Hi viewers, Macherla real estate YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చాము. అతి తక్కువ ధరలో ఉంటుందన్నమాట. ఈ యొక్క పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తం Red Soil కలిగి ఉంటుంది. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో మన ల్యాండ్స్ అయితే మీకే రావడం అయితే జరుగుతుంది. ఈరోజు దుర్గి మండలంలో ఒక పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చింది. ఇది నర్సాపేట జిల్లా హెడ్ క్వార్టర్ రోడ్ అనమాట. ఆ రోడ్ నుంచి మట్టి రోడ్డుకి అయితే ఒక కిలోమీటర్ అయితే రావాలన్నమాట. నక్ష రోడ్డు అయితే ఉంటుంది. గవర్నమెంట్ మ్యాప్లో కూడా ఉంటుంది అనమాట. ఈ యొక్క రోడ్డు వచ్చేసి క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. ఈ యొక్క పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఈ రోడ్డుకు వచ్చేటి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి కార్లు, ట్రాక్టర్లు, లారీలు అవైలబుల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఇబ్బంది లేకుండా వర్షం పడ్డా కానీ ల్యాండ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. నలభై అడుగులు డొంక అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి దారి వచ్చేసి. మాచర్ల మండలానికి ఈ ల్యాండ్ వచ్చేసి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నాగార్జున సాగర్ తెలంగాణ బార్డర్కి వచ్చేసి నలభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. తెలంగాణకి హైదరాబాద్కి సుమారు వచ్చేసి రెండు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. గుంటూరు జిల్లాకి వచ్చేసి వంద కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. విజయవాడకి సుమారు వచ్చేసి వన్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మండలానికి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉందన్నమాట. ఈ పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వ్యవసాయం చేసుకోవడానికి చాలా సూటబుల్ ల్యాండ్ అనమాట. మొత్తం ఎర్రచెక్క కలిగి ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్, మెత్తటి భూమి అన్నమాట. అలాగే ఫ్యూచర్ డెవలప్మెంట్స్కి ఫామ్ హౌస్ కట్టుకోవడానికి ఈ యొక్క పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ చాలా సూటబుల్ ల్యాండ్ అనమాట. ఎటువంటి రాయి రప్ప వంటివి ఏమైతే లేవన్నమాట. సదరకట్టు భూములు అన్నమాట. స్క్వేర్ బిట్ కలిగి ఉంది ఒక అగ్రికల్చర్ ల్యాండ్. ట్రాన్స్ఫార్ము, కరెంటు, ఒక బోర్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక బోరు వచ్చేసి రెండు ఇంచులు అంటే రెండు అంగుళాల వాటర్ అయితే వస్తుందన్నమాట. ఈ చుట్టుపక్కల్లో కూడా బోర్లు అయితే ఉన్నాయి. రైతులు వచ్చేసి బోర్ల మీద వ్యవసాయం అయితే చేస్తున్నారన్నమాట. కాలువలు వంటివి అయితే ఏమీ లేవు. ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ కూడా లేదన్నమాట. కరెంటు, ట్రాన్స్ఫార్మర్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే బోర్ అయితే ఒకటి ఉందన్నమాట. ప్రజెంట్ అయితే ఈ యొక్క పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్లో అయితే కంది అయితే వేశారన్నమాట. చాలా సారవంతంగా ఉందన్నమాట. కంది కూడా చాలా బాగా కాసిందనమాట. పూత బాగా వచ్చింది ఈ యొక్క పదిహేను ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్లో. ఈ చుట్టుపక్కల రైతులు వచ్చేసి వ్యవసాయం ఎక్కువగా చేసే పంటలు వచ్చేసి పత్తి, మిర్చి, కంది, బొప్పాయి తోటలు, మునగ తోటలు, బత్తాయి తోటలు వంటి పంటలు అయితే ఎక్కువగా సాగు చేస్తారన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ చుట్టూ కౌళ్ళు వచ్చేసి ఒక ఎకరాకు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా కౌలు అయితే ఇస్తారన్నమాట సంవత్సరానికి. ఈ ల్యాండ్ ధర వచ్చేసి ఒక ఎకరా వచ్చేసి పదకొండు లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. మొత్తం పదిహేను ఎకరాలు అమ్ముతా అని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా సేల్కి అయితే తీసుకువచ్చాడనమాట రైతు వచ్చేసి. ఇదే బోర్ అనమాట. రెండు అంగళాల వాటర్ అయితే వస్తుందన్నమాట ఈ బోర్లో అయితే.
ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. దయచేసి జెన్యూన్ బయర్స్ మాత్రమే ఈ యొక్క ల్యాండ్ అయితే వాట్సాప్లో షేర్ అయితే చేయండి. తప్పనిసరిగా మీకు రెస్పాండ్ అయితే ఉంటుంది. టైంపాస్గా కాల్స్ అయితే చేయదు. జెన్యూన్ బయర్స్ కాల్స్ అయితే వెత్తలేకపోతున్నాము. కంప కంపల్సరీగా దయచేసి వాట్సాప్లో షేర్ అయితే చేయండి. ఈ ల్యాండ్ నచ్చితే ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఇంటిమేషన్ అయితే ఇవ్వండి. Macherla real estate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ద్వారా సైట్ విజిట్ని అయితే బుక్ చేసుకోండి. తప్పనిసరిగా మీ యొక్క properties Macherla real estate YouTube channel ద్వారా అమ్మాలన్నా కొనాలన్నా మాకు కాంటాక్ట్ నెంబర్ని అయితే సంప్రదించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా Macherla real estate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye viewers.